కవికుల తిలకః కాళిదాసః. కవులందరిలో కూడా గొప్పవాడు కాళిదాసు అని పురా కవీనాం గణనా ప్రసంగే కనిష్ఠికాధిష్ఠిత కాళిదాసః. పూర్వం కవులందరూ కూడా కూర్చుని వేళ్ల మీద లెక్కిద్దాం ఎంతమంది కవులు ఉన్నారో అని చెప్పేసి వాళ్ళు అనుకుని కనిష్ఠికాధిష్ఠిత కాళిదాస. ముందు లెక్క పెడుతున్నప్పుడు చిటికిన వేలుతో మొదలు పెడతాం కదా, కాళిదాసు అన్నారు. ఆ తర్వాత ఆ తర్వాత ఇంకెవరు కనబడటం లేదుట. పురా కవీనాం గణనా ప్రసంగే కనిష్ఠికాధిష్ఠిత కాళిదాస అద్యాపి తత్తుల్య కవేరభావాత్ అనామిక సార్థవతి బభూవ. మనం ఉంగరం వేలు ఉంగరం వేలు అంటున్నాం, దానిని అనామిక పేరు లేదుట దానికి. మొట్టమొదట చిటికిన వేలుతో ప్రారంభించారు కాళిదాసు కాళిదాసు కాళిదాసు. రెండోది చెప్పడానికి ఇంకా ఈ అనామిక అనేటువంటి పేరు దానికి సార్థక వచ్చిందయ్యా అన్నాడు. ఎందువల్ల? దానికి ఎలాగే పేరు లేదు, అలాగే కాళిదాసు తర్వాత ఇంకెవరు కవులు లేరు. అందుకని అనామిక సార్థవతి బభూవా, అనామిక అనేటువంటి ఆ పేరు దానికి సార్థక్యం వచ్చిందయ్యా అని చెప్పేసి అన్నాడు. అంత గొప్పవాడు కాళిదాసు. ఉపమా కాళిదాసస్య, ఉపమాలంకారం చెప్పడంలో కాళిదాసుని మించినటువంటి వాడు లేడుట. భారవే అర్ధగౌరవాత్, అర్థం తాలూకా విపులీకరణం చేయడానికి భారవి అంతటి కవిలేట. దండినః పదలాలిత్యం, దండి అనేటువంటి కవి సులువైనటువంటి పదాలు వాడుతూ ఉంటాడట. త్రయో సంతి మాఘేహే, మాఘే సంతి త్రయో గుణాః. మాఘుడు అనేటువంటి కవికి ఈ మూడు లక్షణాలు ఉన్నాయి అయ్యా అని చెప్పేసి అంటాడు. అంటే మరి కాళిదాసుకి లేవా? కాళిదాసుకి కూడా ఉన్నాయి, కానీ ఆయన ఉపమాలంకారం చెప్పడంలో చాలా గొప్పవాడు. ఈ విధమైనటువంటి కాళిదాసు నవరత్నాలు, విక్రమార్క చంద్రగుప్తుడు అని చెప్పేసి అంటారు కదా, క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దం వాడు. ఆయన తాలూకా ఆస్థానంలో తొమ్మిది మంది కవులు ఉండేవారట, వాళ్ళని నవరత్నాలు అని చెప్పేసి అంటారు. ఆ నవరత్నాల్లో ఇతడు కూడా ఒకడు.
అంత గొప్పవాడు అన్నమాట. ఈయన మూడు కావ్యాలు రాశాడు మనకి. రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం. మూడు నాటకాలు కూడా రాశాడు అతను. అభిజ్ఞాన శాకుంతలం, మాళవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం అనేటువంటి మూడు నాటకాలు రాశాడు. ఋతు సంహారం అనేటువంటి చిన్న ఖండకావ్యం కూడా రాశాడు. అలాగే ఆయన అలంకార గ్రంథాన్ని కూడా ఒకటి రాశాడు. జ్యోతిష్ శాస్త్రం మీద కూడా ఆయన ఒక గ్రంథాన్ని రాశాడు. ఈ కాళిదాసు తాలూకా గ్రంథాలన్నిటికీ కూడా మల్లినాథ సూరి అనేటువంటి, సూరి అంటే పండితుడు, ఆయన మల్లినాథుడు, ఆయన వాఖ్యాన గ్రంథాలు రాశాడు. భారతీ కాళిదాసస్య కువాక్య విషమూర్జిత, అందరూ రాసినటువంటి ఈ వాఖ్యాన గ్రంథాలు విని భారతీదేవి అంటే సరస్వతీదేవి మూర్ఛపోయిందిట. ఎందువల్ల వాళ్ళు సమంగా రాయటం లేదు. భారతీ కాళిదాసస్య కువాక్య విషమూర్చిత తాము ఉజ్జీవయిష్యతి, ఆవిడికి మళ్ళా మళ్ళీ మెలకు వచ్చిందిట. దేనివల్ల? ఏషా సంజీవిని టీకా, ఈ మల్లినాథుడు సూరి రాసినటువంటి వాఖ్యానాన్ని సంజీవిని వాఖ్యానము అని చెప్పేసి అంటారట. ఆ సంజీవిని వాఖ్యానం విని మూర్ఛపోయినటువంటి సరస్వతీదేవి మళ్ళా తెలుగులోకి వచ్చిందిట. ఈయన ఎంత గొప్పవాడంటే కాశీలో పండిత సభ పరిషత్ అంటారు దాన్ని, జరిగింది. ఈయన అంతమంది కూడా పొగిడారు. పొగిడితే ఆయన ఎవరికైనా పొగడతనేసరికి కాస్త పొంగు ఎక్కువగా ఉంటుంది కదా, కాళిదాసు కూడా దానికి అతీతుడు కాడు. పండితులంతమంది కూడా ఇన్ని పొగిడేసరికి అక్కడ వ్యాసుల వారి తాలూకా విగ్రహం ఉంది, వ్యాసఘాట్ అని చెప్పేసి అంటారు కదా, అది చూసి ఆయన తాలూకా కడుపులోను బొడ్డు ఉంటే ఆ బొడ్డులో ఇలా వేలు పెట్టి చకార కుక్షి, ఈయన పొట్ట నిండా చకారాలే అని చెప్పేసి ఆ వేలు పెట్టాడు. ఆ వేలు తీద్దామంటే మళ్ళీ రావటం లేదు. ఆయన గట్టిగా పట్టేశాడు. ఏమిరా నన్నే విమర్శించేటువంటి వాడు అయ్యేవా నువ్వు, చకారం లేకుండా ఒక శ్లోకం చెప్పు వింటాను, అప్పుడు కానీ నిన్ను వదలనన్నాడు అతను.
రక్షించేవు స్వామి అని ద్రౌపద్యాః పాండుతనయాః పతిదేవర భావుకాః. ద్రౌపదీదేవికి పాండవులు అంతమంది కూడా పతులు, బావలు, మరుదులు. నదేవరో ధర్మరాజ, ధర్మరాజు మరిది కాడు. ఎందుకంటే ఆయన తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళు అంతమంది కూడా కదా. ఒక అన్నగారు ఉంటే ఆయనకి తమ్ములు అంతమంది ఉంటే మరుదులు అవుతారు. పెద్దవాడిని ఏమంటారు మరి? అతనికన్నా బావగారు అంటారు. ఆయనకి ఇంకెవరు పెద్దవారు లేరు కాబట్టి అతనే పెద్దవాడు కాబట్టి ఆయనకి బావలు లేరు. ధర్మరాజు న దేవరో ధర్మరాజ సహదేవో న భావుక. సహదేవుడు భావుకుడు కాదు, మరిది లేదు, ఆయనకి మరిది లేరు ఇంకెవరును. ఆయన తర్వాత ఎవరైనా ఉంటే మరిది ఉంటాడు అని ఈ విధంగా శ్లోకం చెప్పి వ్యాసులు వారంతటి వారిని మెప్పించి ప్రశంసలు పొంది శబాష్ గట్టి పండితుడురా అని చెప్పేసి వ్యాస ప్రశంసనే పొందినటువంటి వాడు ఆయన. ఆయన మేఘ సందేశంలో ప్రకృతిని అంతటినీ కూడా వర్ణించాడు. ఆ ప్రకృతిని వర్ణించిన తీరు చూసి మిగతా ఆధునిక కవులు అంతమంది కూడా ప్రకృతిని వర్ణించడం ప్రారంభించారు. మొట్టమొదట ప్రకృతి ప్రేమికుడు వాల్మీకి మహర్షి. ఆయనను ఆదర్శంగా తీసుకున్నాడు కాళిదాసు. ఆయన ఒక ఒకటే అంటాడు, మందహ కవి యసి ప్రార్థ, కవి కావాలనుకునేటువంటి మూర్ఖుణ్ణి. కవి అంటే ఒక వాల్మీకి మహర్షి మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరు కవులు కాదు. అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ఒక్క వాల్మీకి తప్ప కవి శబ్ద వాచ్యుడు ఎవ్వడు అని చెప్పేసి ఆయన ముక్కు మీద గుద్దినట్టు చెప్పాడు ఆయన. అంత గొప్పవాడు. అటువంటి వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి ఈయనకి ఆదర్శం. వాళ్ళని అనుసరించినటువంటి వాడు, ప్రకృతి ప్రేమికుడు. ఇప్పుడు ప్రకృతి ప్రేమికులు ప్రేమికులు అంటున్నారు. కావ్యమంతా ప్రకృతి వర్ణనే మేఘ సందేశంలో. అందులో ఒక్క శ్లోకం మాత్రమే చెప్తాను, మిగతావన్నీ చెప్పడానికి సమయం లేదు కనుక ఒక్క శ్లోకం చెప్తాను చూడండి. క్వచిత్ కాంతా విరహ గురుణా స్వాధికారాత్ ప్రమత్తః సాపేనాస్తంగమిత మహిమావర్ష భోగ్యేన భర్తు యక్షచక్రే జనకతనయా స్నాన పుణ్యోదకేషు స్నిగ్ధఛాయాతరుషు వసతిం రామగిరి ఆశ్రమేషు. ఇది మందాక్రాంత విక్రీడితము అని చెప్పేసి అంటారు సంస్కృతంలో. మందాక్రాంత విక్రీడితం లయబద్ధంగా ఉంటుంది. ఈ శ్లోకం చూడండి, అర్థమైనా అర్థం కాకపోయినా ఎంత లయబద్ధంగా ఉన్నది చూసారా. దీని అర్థం కొద్దిగా తెలుసుకుందాం. ఒకానొక అమ్మాయి వల్ల ఈయన ప్రభువుకి ఆజ్ఞను నిర్లక్ష్యం చేసినందువల్ల ఎవరి గురించి తనను నిర్లక్ష్యం చేసాడో ఆయనకి ఆమె ద్వారా సంవత్సర కాలం ఎడబాటు రావాలని ఆయన శపిస్తే యక్షుడు కుబేరుడు. అందుకని చెప్పేసి క్వచిత్ కాంత ఒక అమ్మాయి అన్నాడు, అంతే, ఆ పేరు చెప్పలేదు. క్వచిత్ కాంత విరహ గురుణ స్వాధికార ప్రమత్త, ఎంత సామాజికమో చూడండి. ప్రభువుల దగ్గర ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రమత్తుడైతే వాడికి శిక్ష తప్పదు. ఈ కుబేరుడు ప్రతిరోజు కూడా తెల్లవారేసరికి శివ పూజ చేస్తూ ఉంటాడు. అంత శివభక్తుడు ఈయన. కాళిదాసు కూడా శివభక్తుడే. మానస సరోవరంలో ఉండేటువంటి బంగారు కమలాల్ని ఈ యక్షుడు అనేటువంటి కుబేరుడు తాలూకా సేవకుడు ఆయన తెల్లవారేసరికి ముందే పట్టుకుని వచ్చి ఆయనకి ఇస్తే ఆ బంగారు కమలాలతో ఆయన పూజిస్తూ ఉంటాడు. ఈయన కొత్తగా పెళ్ళయింది. కొత్తగా పెళ్ళైనటువంటి వాడిని భార్య అంటారు కానీ ప్రేయసి అంటున్నాడు. ప్రేయసి అంటే భార్య మాత్రమే. ఇప్పుడు భార్య తప్ప మిగతా వాళ్ళందరినీ ప్రేయసులు అని చెప్పేసి అంటున్నారు. అది చాలా తప్పుది. ఆయనకి భార్య ప్రేయసయ్యా అన్నాడు. ఆ ప్రేయసి తాలూకా వ్యామోహంలో మాటల్లో పడిపోయి ప్రభువు నిత్యం చేస్తున్నటువంటి శివ పూజకి ఈ బంగారు కమలాలు ఇవ్వకుండా కాస్త ఆయన ఆటంకపరిచాడు. దాంతో రోజు తెచ్చేవాడు ఎందుకు తేలేదు అని చెప్పేసి ఆలోచించి, ఆయన కుబేరుడు కాబట్టి దివ్యచక్షువుతో వీక్షించి, ఓహో వీడికి కొత్తగా పెళ్ళయింది, వీడు భార్య తాలూకా మోహంలో పడిపోయి శివపూజనే నిర్లక్ష్యం చేశాడు కనుక ఎవరు వ్యామోహంలో పడ్డాడో వాళ్ళతో దూరంగా ఒక సంవత్సర కాలం ఉండగాక అని చెప్పేసి శాపం ఇచ్చాడు. యక్షుడికి ఉండేటువంటి అణిమ గరిమ ఆది అష్టసిద్ధుల్ని కూడా తీసేశాడు. సామాన్యుడిగా బతకాలి. ఎక్కడది? రామగిర్యాశ్రమేషు. రాముడు సీతాదేవి కాలం చేసినటువంటి, కాలం గడిపినటువంటి చిత్రకూట పర్వతం దండకారణ్యంలో వీడు ఉండుగాక, సామాన్యుడుగా ఉండుగాక అని చెప్పేసి ఆయన శపించాడు. వాడు ఇక్కడికి వచ్చి పడ్డాడు. వాడు వచ్చి పడి వాడు ఏమనుకుంటున్నాడు? వాడు క్వచిత్ కాంత విరహ గురుణా స్వాధికారాత్ ప్రమత్త సాపేనాస్తంగమిత మహిమా వర్ష భోగ్యేన వర్తు యక్షచక్రే జనకతనయా స్నాన పుణ్యోదకేషు స్నిగ్ధఛాయాతరుషు వసతిం రామగిర్యాశ్రమేషు. వాడు శిక్షని వరంగా స్వీకరించాడు. రాముడు సంచరి రాముడు సీతాదేవి సంచరించినటువంటి చిత్రకూటంలో సంవత్సర కాలం నేను కాలక్షేపం చేయాలి. సీతామాత జలకాలాడి పునీతమైనటువంటి జలాల్లో నేను కూడా స్నానం చేసి పునీతుడినవుతాను అని ఈ విధంగా శిక్షను వరంగా భావించాడు. మనకేమైనా కష్టం వస్తే వెంటనే వీళ్ళకి వాళ్ళకి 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 అందరికీ చెప్పేస్తుంటాం. అదే కాస్త ఆనందం వస్తే వీడు ఒక్కడే అనుభవిస్తాడు, మిగతా వాళ్ళ ఎవరితో కూడా చెప్పడు. కానీ ఇక్కడ సామాజికంగా ఏం చెప్తున్నాడు? సేవకుడు ఎప్పుడూ ప్రభువు దగ్గర అప్రమత్తంగా ఉండాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు, ప్రమత్తతగా ఉండకూడదు. ఒకవేళ దానివల్ల శిక్షించినా ప్రభువుని నిందించకుండా తన కర్మ వల్లే వచ్చింది అని చెప్పేసి భావించాలి. రెండు. మూడవది, రాముడు సీత వసించినటువంటి దండకారణ్యంలో చిత్రకూటం దగ్గర విహరించేటువంటి అదృష్టం నాకు కలిగింది. ఆ తరువుల నీడలో నేను సేదతీర్చేటువంటి అవకాశం దొరికింది. మూడు. ఇంకా నాలుగవది, జానకీమాత స్నానం చేసినటువంటి పుణ్య జలాలలో, అవి పుణ్యజలాలు అలావే జానకీమాత స్నానం చేసింది కాబట్టి ఆ జలాల్లో స్నానం చేసినందువల్ల నాకు కూడా నా కర్మ పరిపాకం పూర్తయ్యి పాపం తొలగి పుణ్యం వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా ఒక పక్క ప్రకృతి వర్ణన, ఒక పక్క ప్రభు సేవ, ఒక పక్క తనకు శిక్ష కలిగినా అది తన కర్మ ఫలితమే తప్ప ఒకరిని నిందించకుండా ఉండడం, ఈ విధంగా ఉండాలని చెప్పేసి ఒక సామాజిక బాధ్యతని, సామాజిక ధర్మాన్ని, ప్రకృతి ప్రేమను, ప్రభులు ప్రభువుల ఎడల ఉండవలసినటువంటి అప్రమత్తతను ఈ ఒక్క శ్లోకంలో తెలియజేశాడు. అది కాళిదాస్ తాలూకా గొప్పతనం. AVR channel వాళ్ళందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ, ఇంకెప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఇంకొక శ్లోకాన్ని కూడా మనం తెలియజేసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. ప్రవచన కళాప్రపూర్ణ శ్రీమాన్ అద్దంకి రాఘవాచార్య స్వామి. జై శ్రీమన్నారాయణ.